అందంతోనే ఆత్మవిశ్వాసం, అందం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పోరేషన్ మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. జూబ్లీహిల్స్లోని మాణిక్ చంద్ ప్లాజాలో ఏర్పాటైన అవోక లగ్జరీ సెలూన్ను మేయర్తో పాటు డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డిలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ యువ మహిళా వ్యాపారవేత్తలు ఈ తరహా సెలూన్లు నగరంలో అత్యాధునిక సేవలతో ఏర్పాటు చేయటం అభినందనీయమన్నారు. నిర్వాహకులు అంజలి, స్నేహలు మాట్లాడుతూ హెయిర్, స్కిన్, నెయిల్స్, మేకప్ వంటి అత్యాధునిక సేవలు అందిస్తున్నామని వారు వివరించారు. V three news, లక్ష్యం సమాజహితం.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, మా సెలూన్ పేరు అవోకా. నా పేరు అంజలి రెడ్డి, తను నా పార్ట్నర్ స్నేహ రెడ్డి. ఈరోజు ఆ, మేము మా ఫస్ట్ అవోకా సెలూన్ బ్రాంచ్ని ఓపెన్ చేశాము. దానికి మేయర్ గారు గద్వాల్ విజయలక్ష్మి గారు మరియు డిప్యూటీ మేయర్ గారు ఇద్దరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మా ఫస్ట్ బ్రాంచ్ అండి. మేము ఇంకా ఎక్స్పాన్షన్ డెఫినెట్లీ ప్లాన్ చేస్తున్నాము. అండ్ మా సర్వీసెస్ వచ్చేసి hair, nails, makeup, skin, beauty and తదితర సర్వీసులు అన్నీ ఉన్నాయి. అండ్ ఇది మా ఫేజ్ వన్ లాంచ్ మాత్రమే. అండ్ ఫేజ్ టూ లాంచ్కి మేము మైక్రోబ్లేడింగ్, I I lashes ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నాము. So it's a complete salon and ఇది ఒక లగ్జరీ యూనిసెక్స్ సెలూన్లా పబ్లిక్ అందరికీ అందజేయాలన్న ఆశతో నేను ఇంకా మా పార్ట్నర్ ఇద్దరు ఈ డెసిషన్ తీసుకున్నాము. అండ్ మీరందరూ తప్పకుండా మీ బ్రైడల్ సర్వీసెస్ కానివ్వండి, మీ రెగ్యులర్ సర్వీసెస్ కానివ్వండి, అవన్నీ తప్పకుండా మా సెలూన్కి వచ్చి చేయించుకోవాలని ఆశ ఆశపడుతూ మేము ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పేజ్ స్టార్ట్ చేసామండి. అండ్ గూగుల్లో కూడా రివ్యూస్ కోసం అంతా ఫాలోఅప్ చేస్తున్నాము. ఫేస్బుక్లో కూడా మా రెస్పాన్స్ బాగుంది. ఇన్స్టాగ్రామ్లో మేము పేజ్ ఓపెన్ చేయగానే మాకు ఆల్రెడీ చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది, ఫైవ్ హండ్రెడ్ ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యాక్టర్స్, తర్వాత మిగతా నియర్ అండ్ డియర్ అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ యాజ్ పబ్లిక్ మీరందరూ కూడా డెఫినెట్లీ వచ్చి మా సర్వీసెస్ ఎక్స్పీరియన్స్ చేయాలి, because Avoca is all about professionalism and quality. So please be here. Thank you so much. మేము హెయిర్, నెయిల్స్, స్కిన్ ఇంకా మేకప్ చేస్తున్నాము ప్రస్తుతానికి. అండ్ అక్టోబర్, నవంబర్ దాటేసరికి మేము మైక్రోబ్లేడింగ్ ఇంకా మిగతా సర్వీసెస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది స్టార్ట్ అవ్వడం ఓన్లీ సెలూన్, ఒక యూనిసెక్స్ సెలూన్లా స్టార్ట్ అవుతుంది. కానీ లేటర్ ఆన్ తర్వాత దీన్ని ఒక సెమీ పర్మనెంట్ మేకప్ స్టూడియోగా కూడా మారుస్తాము. So this is your one place to go. ఉన్న రేట్స్లోనే ఉన్నాం మేము. మేము ప్రైజెస్ ఏం హై చార్జ్ చేయట్లేదు. We not expensive. Thank you. Anjali.